Hello all, welcome to my channel Parimi Vlogs. నేనైతే ఫస్ట్ టైం చేసా ఉగాది పచ్చడి. అమ్మ వాళ్ళు ఒకలా చేస్తారు, అత్తమ్మ వాళ్ళు ఇంకొకలా చేస్తారు. అమ్మ వాళ్ళు చేసే ప్రాసెస్ చూసేద్దామా మరి. వేప పువ్వు, మామిడి ముక్కలు, పచ్చిమిర్చి, కొబ్బరి, బెల్లం, గుల్ల శనగపప్పు ఇవి తీసుకోవాలి. నానబెట్టిన చింతపండు, అరటిపళ్ళు తీసుకుని బాగా స్మాష్ చేయాలి. ఈలోపు ఒక చిన్న స్టోరీ చెప్పేస్తా. నా పెళ్ళి కాకముందు అమ్మ వాళ్ళు ఉగాది పచ్చడి చేసేవారు. నా పెళ్ళి అయ్యాక చూసా మా అత్తమ్మ వాళ్ళు ఉగాది పచ్చి పులుసు చేయడం. అప్పుడే తెలిసిందండోయ్ ఉగాది పచ్చడిని కూడా ఇన్ని varieties చేసుకుంటారు అని. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చేయడం ఉగాది పచ్చడి. మా హస్బెండ్ అయితే చాలా లక్కీ అని చెప్పాలి, because నేను చేస్తున్న పచ్చడి ఫస్ట్ టైం తనే తింటున్నారు కాబట్టి. ఆ తరువాత ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసి కలుపుకోవాలి. ఆ తర్వాత లైట్గా చింతపండు పులుసు కూడా వేసుకుని కలుపుకోవాలి. చూడండి ఎంత తిక్కగా ఉందో. ఇక లాస్ట్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుంది. వాహ్, రెడీ రెడీ. ఇక అత్తమ్మ వాళ్ళు చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. వేప పువ్వు, బెల్లం, ఉప్పు, కారం, కొబ్బరి ముక్కలు, మామిడి ముక్కలు, గుల్ల శనగపప్పు ఇవి సిద్ధం చేసుకోవాలి. ఇక అరటిపళ్ళు, సపోటా తీసుకుని బాగా స్మాష్ చేసుకోవాలి. షడ్రుచులు అంటే మనకి తెలిసిందే కదండి. వగరు, పులుపు, చేదు, తీపి, ఉప్పు, కారం కలిపితేనే ఉగాది పచ్చడి కదా. నేనైతే పెళ్ళైనప్పటి నుండి రెండు రకాల పచ్చళ్ళు టేస్ట్ చేసేస్తున్నానండోయ్. మరి మీరు ఎలాంటి పచ్చడి చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసి బాగా మిక్స్ చేయాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు వాటర్ కూడా ఆ పేస్ట్లో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా రెడీ చేశానో. పచ్చి పులుసు రెడీ. నోరూరించే పచ్చళ్ళు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Parimi Vlogs. Bye.